ఈ వీడియో
స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
ఆ?
రమ్య అండి.
నీవు
మాది తుని.
ఒకసారి ఆగు. నువ్వు ఉండు. నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నావు?
నువ్వు ఉన్నట్టు అంటే అమ్మాయి అమ్మాయి చేపట్టుకుంటా.
పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు నేను?
ఆ, ఎవరు?
నేను మా- మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
ఎక్కడ?
మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
కౌన్సిలర్ నేను. ఆ, నువ్వు పాడు చేస్తాం మేము.
నువ్వు పట్టుకో, నువ్వు ఏం చేస్తున్నావు?
అమ్మాయి చేపట్టుకున్నావు, అమ్మాయి చేపట్టుకోవద్దు.
అమ్మాయి బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తాను, పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జికో నువ్వు బయట రా బుజ్జి చెప్పు.
అమ్మాయి చేపట్టుకో. చేయి పోయి పోయింటే
తుని ఏ ఊరు?
తుని రమ్య అండి నా పేరు.
తుని
ఎర్రపేట అది, ఎర్రపేట ఎస్ వాళ్ళు.
ఏంటి బుజ్జి?
ఎస్ వాళ్ళు మన బుజ్జి అంటే పెట్టు, పెట్టు.
చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చా బుజ్జి వెళ్తాడు?
వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఊరు వెళ్తున్నామండి మేము, ఊరు వెళ్తున్నాం.
ఆ? మొన్న వచ్చావు ఇటు సైడు ఒకసారి ఆగు.
లే, ఇక్కడ అమ్మ వచ్చిందా?
మొన్న మీరు మీరు రాలేదు ఇక్కడికి.
ఎవరికి వచ్చా? ఎక్కడికి వచ్చామయ్యా?
మీది మీది.
చూశారు కదా, తునిలో రెండవ వార్డుకు సంబంధించినటువంటి వ్యక్తి అతను. అంతేకాదండోయ్, ఈ కామ పిశాచి గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి ఒక చిన్న బిడ్డని అంతవరకు దగ్గర దగ్గరగా రెండు కిలోమీటర్ల దూరం దాటేసి ఎందుకు తీసుకెళ్ళినట్టు కూడా ఈ